సార్ నమస్తే సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
కలిమిగలలో అభికన్నను విలసితముగ పేద మేలు వివరింపంగన్ కులనిధి అంబుది కన్న విచ్చల విడినోరు అచ్చలమ మేలు అన్నాడు ఒక కవి. కలిమిగల లోబి కన్నను, లోబి సం లోబికి ఎంతో ఉంటుంది, వాడు వాడు తినడు ఇంకొకరికి పెట్టడు, వాడిని లోబి అంటారు. లోబి అంటే వాడు ఏం మనస్తత్వం అంటే అందరిది నాకే కావాలా, వాడు మాత్రం రూపాయి ఎవడికి పెట్టకూడదు అనే గుణం ఉండేవాడిని లోబి అంటాడు. ఆ లోబి వాడు వాడికి వాడు ఎంతమంది ఎవడికి ఉపయోగం ఉండదు. కొంతమంది కొన్ని ఊళ్ళల్లో ఉంటారు, కోటీశ్వరులు ఉంటారు, ఎంత సంపాదన ఎంత దాన ధర్మాలు చేసినా సంస్థనంతటువంటి ఆస్తుపాస్తులు ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటి ముందుకు బిచ్చగాడిని కూడా రాని, ముందు పెద్ద ఇల్లు కట్టి ప్రహరీ గోడ కట్టి ఆడ గేట్ వేసి ఆ గేట్ కాడ నుంచి అట్టే పోయేటి ఎవరిని రాని. కాబట్టి అలాంటి లోబి కంటే విలసితముగా పేద మేలు, పేదవాడు మేలు, పది మందికి సహాయం చేసేవాడు మేలు. కాబట్టి ఎంత లేనోడైనా కూడా తనకున్న దాంట్లో అంత సహాయం చేస్తే వాడికి లేకుండా అయిపోదు. తన తిరిపెమున తల తిరిపెము తిరిపెమిడిన తన తిరిపెమునకు లోటు రాదు గువ్వల చెన్న అన్నాడు ఒక కవి. వాడు తిరుపతి తెచ్చుకున్నది అయినా సరే అడకచ్చుకున్నాడు ఇల్లు తిరిగి. ఆ పక్కన ఇంకొకడు ఉన్నాడు పాపం యాడికి పోలేనోడు, వాడికి ఆ వాడు తెచ్చుకున్న తిరుపంలో వాడికి అంత తిరుపం పెడితే ఈ అడుక్కునే వాడికి ఎప్పుడూ లోటు రాదు, వాడికి రోజు వస్తూనే ఉంటుంది, అడుక్కొని తెచ్చుకుంటూనే ఉంటాడు, తింటూనే ఉంటాడు. కాబట్టి వాని తిరుపంలో ఇంకొకటికి అంత తిరుపం పెట్టే గుణం ఉండాలి. అలాగే పేదవాడు దానగుణం ఉండే పేదవాడు మేలు కోటీశ్వరుడి కన్నా, లోభి గుణం ఉండేవాడి కన్నా లోభి కంటే పేద మేలు. ఏ పేద విలసితముగా ఇతరులకు సహాయం చేసే పేద గుణం ఉండాలి, వాడు మేలు. శారీరకంగా అయినా ఏదైనా పని ఉన్నా పని చేస్తాడు, లేదు వానికి ఉన్న దాంట్లో అంత అన్నం ఎవరికైనా పక్కోడికి పెడతాడు, వాడు ఏదైనా సమాజానికి ఉపయోగపడే పని చేస్తాడు. అదే డబ్బులున్న లోభి అనుకో ఎవడికి ఉపయోగపడడు. కాబట్టి ఎలాగయ్యా అంటే దానికి ఉదాహరణ చెప్పినాడు. కులనిది అంబుది కన్నా, అంబ సముద్రం ఉంది, సముద్రంలో నీళ్లు మనం తాగేదానికి ఉపయోగపడతాయా? ఉపయోగపడవు. కానీ చలం ఉంటుంది. చలం అంటే వాగుల్లో వంకల్లో కొంచెం గొయ్యిలాగా తవ్వుతారు, అది దాన్ని శలమ అంటారు. ఆ శలంలో బకెట్ నీళ్ళే ఉంటాయి, మళ్ళీ బకెట్ తోడుకుంటే మళ్ళీ బకెట్ వస్తాయి, బకెట్ తోడితే బకెట్ వస్తుంటాయి. మరి దాంట్లో ఎంతోమంది దప్పిక తీర్చుకుంటారు ఆ శలమలో. కాబట్టి ఆ సముద్రం కన్నా ఎందుకు పనికిరానటువంటి సముద్రంతో సమానం దాన ధర్మం చేయని వాడిని లోబి వాని సంపద. కాబట్టి దానగుణం ఉండేటటువంటి పేదవాడు మరి ఆ శలమ లాంటి వాడు. శలమలో శలమ ఎంతో మందికి దప్పిక తీరుస్తుంది. కాబట్టి పేదవాడు, దానగుణం ఉండే పేదవాడు మరి దాహం తీర్చే శలమ మంచివని, దానం చేయని లోభివాడు మరి సముద్రం తాగని పనికిరానటువంటి నీళ్ళు ఉన్న సముద్రం ఒకటని కవి ఎంత చక్కగా చెప్పాడో చూడండి. మరి కలిమిగల లోభికన్నను విలసితముగ పేదమేలు వివరింపంగన్. చర్చించి చూస్తే డబ్బులున్నటువంటి దాన ధర్మం చేయనటువంటి లోభివాడి కంటే పేదవాడు మేలు, సముద్రం కంటే శలమ మేలు అని ఈ పద్యం ద్వారా మనకి తెలుస్తుంది. కాబట్టి మనకు ఉన్న దాంట్లో మనం కూడా దానగుణం దయాగుణం ఉండాలి. నిన్ను తన్నుమాలని ధర్మం మొదలు చెడ్డ బేరం అన్నాడు. నిన్ను నువ్వు నాశనం చేసుకొని ఇతరులకు సహాయపడమని చెప్పాల. పరోపకారం ఇదం శరీరం. ఈ శరీరం ఇతరులకి ఎంతో కొంత సహాయం చేసేటటువంటి గుణం ఉండేటట్టుగా ఉండాలి ఈ శరీరం. అంతేగాని ఏదో నేనే తిన్నా నేనే పండుకున్నానంటే ఉపయోగం లేదు. కాబట్టి పది మందికి ఉపయోగపడేటట్టుగా ఈ వీడియో చేసిన ప్రేక్షకులు పది మందికి ఉపయోగపడేటట్టుగా మీ శక్తిలో మీ వయసు మీకున్న దాంట్లోనే ఇతరులకు ఉపయోగపడతారని కోరుకుంటున్నాం. ఎవరో ఒకరైనా సరే దీని ద్వారా మారుతారని అనుకుందాం, ఆశిద్దాం. రైట్. ఎన్ని నిమిషాలు?